హాయ్ అండి, welcome back to my channel అండి. ఇది పాతింట్లో వీడియో అనమాట. పోస్ట్ చేయడానికి టైం లేక పోస్ట్ చేయలేదు, ఇవాళ తగిన పోస్ట్ చేసేస్తున్నా, ఓకేనా. ఈ బ్లౌజ్ చూసారా, మనము ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ మాత్రమే మనము కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించి స్టిచ్చింగ్ చేయించాము. హ్యాంగింగ్స్ వచ్చేసి మనం క్లాత్తోనే చేయడం జరిగిందండి. పట్టు వచ్చిందనమాట, దానిపైన మనం డిజైన్ వేసినా కూడా అంత ఎంబోజింగ్గా కనిపించదు అనమాట, ఓకేనా. ఈ బ్లౌజెస్ వచ్చేసి 2 బ్లౌజెస్ నార్మల్గా స్టిచ్చింగ్ చేసాము చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఒకటి వచ్చేసి రౌండ్ నెక్ పెట్టి స్టిచ్చింగ్ చేసామండి, ఇంకొకటి వచ్చేసి మనము వీ నెక్ పెట్టామన్నమాట. ఈ వీ నెక్ బ్లౌజ్ ఏమైందంటే గిన ఆల్రెడీ వర్క్ ఇచ్చారనమాట బ్లౌజ్ పీస్కి, అందువల్ల మనమైతే గిన వర్క్ చేయలేదు, ఓన్లీ స్టిచ్చింగ్ మాత్రమే చేసామన్నమాట. హ్యాంగింగ్స్ చూస్తారా, కుచ్చులు పెట్టి ఎంత బాగున్నాయో, ఎక్సలెంట్గా చేసాం చూడండి. అసలు క్లాత్తోనే చాలా అంటే చాలా బాగా చేస్తామండి. వీడియో అయితే గిన మీరు కూడా చూస్తున్నారు కూడా, చాలా ఎక్సలెంట్గా ఫినిషింగ్ కూడా అలాగే ఉంటుందండి మా దగ్గర అయితే గిన. ఇక్కడ డిజైన్ వచ్చేసి మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ అంతా బూటాస్ ఇచ్చాడండి, సెంటర్లో మాత్రము బంచ్ లాగా ఇచ్చాడనమాట. హ్యాండ్స్కి వచ్చేసి కట్ వర్క్ డిజైన్ ఇచ్చాడండి. ఎంత బాగుంది చూడండి. ఫినిషింగ్ కూడా మేము ఎక్సలెంట్గా ఇస్తామండి, మీరు కూడా వీడియోలో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుందండి. పెద్ద బంచ్ ఇచ్చాడు సెంటర్ పాయింట్లో, మిగతా ఈ సైడ్ ఆ సైడ్ వచ్చేసి చిన్న బుటీస్ లాగా ఇచ్చారనమాట. సైడ్ బుటీస్ బంచ్ వచ్చేసి మనకి వి షేప్లో ఇచ్చాడనమాట, అందుకని చెప్పేసి మేము వీ నెక్ పెట్టి ఇక్కడ స్టిచ్ చేయడం జరిగిందండి. ఇంకా ఇది వచ్చేసి మనకి రెడ్ బ్లౌజ్ అనమాట, చాలా బాగుంటుంది. రౌండ్ నెక్ పెట్టేసి మేము సెల్ఫ్ పైపింగ్ చేసాం చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇండివిజువల్ పైపింగ్ ఇచ్చాం చూడండి, ఎక్సలెంట్గా ఉంటుందండి మా దగ్గర ఫినిషింగ్ అయితే. మీరు కూడా వీడియోలో చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి మనకి షార్ట్ హ్యాండ్ పెట్టేసాము మనము. ఇక్కడ హ్యాండ్స్ కూడా మనము పైపింగ్ ఇచ్చామండి, ఇండివిజువల్ పైపింగే ఇచ్చాం చూడండి. ఫినిషింగ్ ఎక్సలెంట్గా ఉంటుందండి మన దగ్గర అయితే గిన. మీకు మా దగ్గర స్టిచ్చింగ్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే గిన మాది వచ్చేసి ఆదోని అండి, తిరుమల నగర్లో మేము వర్క్ చేస్తామండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫినిషింగ్. ఇక్కడ వచ్చేసి తిరుమల నగర్లో మ్యాక్సిమం మన దగ్గరికే వస్తారండి, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా మన దగ్గరికే వచ్చేస్తారు. కస్టమర్స్కి కూడా మీకు కూడా తెలుసు కదండి. హౌస్ మారినా కూడా కాల్ చేసి మరీ వచ్చి స్టిచ్చింగ్ చేయించుకొని వర్క్ చేయించుకొని పోతున్నారండి. దానికైతే గిన నాకైతే గిన చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. నిజంగా అంటే గిన మనము పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ ఉంటుంది, వర్క్ కూడా అలానే ఉంటుంది కాబట్టి మన దగ్గరికి కస్టమర్స్ మనము ఎక్కడ ఏ మూలలో మనము హౌస్ చేంజ్ అయ్యి వెళ్ళినా కూడా కస్టమర్స్ కాల్ చేసి మన దగ్గరికి అయితే గిన వచ్చేస్తారండి. ఎందుకంటే గిన స్టిచ్చింగ్ కానీ వర్క్ కానీ అంత పర్ఫెక్ట్గా చేస్తాం కాబట్టి డెలివరీ కూడా వాళ్ళు 3 డేస్లో అడిగితే గిన మనమైతే గిన 2 డేస్లోనే డెలివరీ చేసేస్తామండి. అది మన పాత కస్టమర్స్కి అయితే గిన అందరికీ తెలిసిన విషయమే కదండి. కొత్త ఇంట్లో ఇంత త్వరగా వర్క్ స్టార్ట్ అవుతుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. దానికి నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. మీరు చిన్న లైక్ ఇవ్వడం ద్వారా ఈ వీడియోని ఇంకా ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది, ఓకేనా. Don't forget subscribe.